హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం ప్లేట్ టెక్టానిక్స్ థియరీ గురించి చూద్దాం. సో ప్రీవియస్ వీడియోలో మనం ఇంటీరియర్ ఆఫ్ the earth గురించి డిస్కస్ చేసాము. సో ఇంతవరకు టోటల్గా సిక్స్టీన్ టాపిక్స్ అనేవి కంప్లీట్ అయినాయి. ఇది సెవెంటీన్త్ టాపిక్. ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి. సో టోటల్గా సిక్స్టీన్ టాపిక్స్ అనేవి కంప్లీట్ చేసాం. సో ఇది మనకి ప్లేట్ టెక్టానిక్స్ థియరీ. సో ఇది అర్థం కావాలంటే మీకు ఇంటీరియర్ ఆఫ్ the earth గురించి తెలియాలి. సో ప్రీవియస్ వీడియోలో నేను ఒక త్రీ క్వశ్చన్స్ అడిగాను. Which of the following is the outermost solid part of the earth అని అడిగాను కదా. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి క్రస్ట్. ఎందుకంటే మనకి ఫస్ట్ వన్ వచ్చేసరికి క్రస్ట్ అనే లేయర్ ఉంది. సో దాని తర్వాత మ్యాంటెల్, మ్యాంటెల్ తర్వాత మనకి కోర్. ఓకేనా. సో అవుటర్ మోస్ట్ లేయర్ వచ్చేసరికి సాలిడ్ పార్ట్ మనకి క్రస్ట్. క్రస్ట్ అనేది మనకి సాలిడ్ పార్ట్లో ఉంటుంది. సో దాని తర్వాత asthenosphere is the part of. Asthenosphere అనేది మనకి సో మీకు ఆర్డర్ ప్రకారం చూసుకుంటే ఫస్ట్ కాంటినెంటల్ క్రస్ట్ అని చెప్పాను. సో దాని తర్వాత సారీ ఫస్ట్ ఓషియానిక్ క్రస్ట్, దాని తర్వాత continental crust. So continental crust తర్వాత లిథోస్పియర్. లిథోస్పియర్ అనేది మనకి మ్యాంటిల్లో, అప్పర్ మ్యాంటిల్లో కొంత భాగం అని చెప్పాను కదా. అప్పర్ మ్యాంటిల్లో కొంత భాగాన్ని ఈ oceanic crust plus continental crust దీని మొత్తాన్ని కలిపి లిథోస్పియర్ అంటాము. అదే అప్పర్ మ్యాంటిల్లో ఉండే కొంత భాగం ఈ లిథోస్పియర్ ఏదైతే సాలిడ్ పార్ట్లో ఉంటుందో దాని తర్వాత ఉండే ప్లాస్టిక్ పదార్థంతో ఏదైతే ఉంటుందో సో ఇది మనకి ఆస్థెనోస్పియర్ అని చెప్పాం. అంటే ఇది కూడా మనకి ఎర్త్ మ్యాంటిల్లోనే ఒక పార్ట్ అని తెలుసు. అంటే లిథోస్పియర్ తర్వాత ఉండేది ఆస్థెనోస్పియర్. ఇది కూడా మనకి అప్పర్ మ్యాంటిల్ ఏదైతే ఉంటుందో అది కొంత భాగం. సో దాని తర్వాత ఉండేది అప్పర్ మ్యాంటిల్లో ఉండే మిగిలిపోయిన కొంత పార్ట్, దాని తర్వాత లోవర్ మ్యాంటిల్ ఉంటుంది. అంటే దీనికి ఆన్సర్ వచ్చేసరికి మనకి ఎర్త్ మ్యాంటిల్. తర్వాత which of the following is the location of asthenosphere. So asthenosphere అనేది దేని తర్వాత ఉంటుంది? Below lithosphere. Lithosphere తర్వాత ఆస్థెనోస్పియర్ ఉంది. ఆస్థెనోస్పియర్ తర్వాత ఏదైతే రిమైనింగ్ అప్పర్ మ్యాంటిల్ ఉంటుంది, అప్పర్ మ్యాంటిల్ తర్వాత లోయర్ మ్యాంటిల్ ఉంది, లోయర్ మ్యాంటిల్ తర్వాత అవుటర్ కోర్, అవుటర్ కోర్ తర్వాత ఇన్నర్ కోర్ ఉంటుంది. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి బిలో లిథోస్పియర్. ఆస్థెనోస్పియర్ అనేది మనకి బిలో the లిథోస్పియర్లో ఉంటుంది. అంటే దీనికి ఆన్సర్ వచ్చేసరికి బి. సో ఇప్పుడు మనం ప్లేట్ టెక్టానిక్స్ థియరీ గురించి చూద్దాం. సో మనకి ఏదైతే ఈ సెవెన్ కాంటినెంట్స్ ఓషన్ ఏదైతే ఉందో సో ఇది నిరంతరం మనకి డ్రిఫ్ట్ అవుతూ ఉంటుంది. కాంటినెంటల్ డ్రిఫ్ట్ థియరీ అనేది మీకు నెక్స్ట్ టాపిక్లో చెప్తాను నేను. సో ఇది మనకి పలకల రూపంలో తయారు చేయబడింది. సో ఇది మనకి ఎప్పుడు ఈ ప్లేట్స్ అనేవి కదులుతూ ఉంటాయి. ఓకేనా. సో టోటల్గా మనకి మేజర్ ప్లేట్స్ వచ్చేసరికి సెవెన్ ప్లేట్స్ ఉంటాయి. సో ఇక్కడ చూసారా, ఇదంతా కూడా మనకి నార్త్ అమెరికా, ఇది సౌత్ అమెరికా. సో ఇది మనకి యూరప్, ఆఫ్రికా, సో అటు వెళ్తే మనకి ఏషియా ఇవన్నీ ఉన్నాయి. ఏషియా, ఆస్ట్రేలియా ఇవన్నీ వస్తాయి. సో అలా మనకి ఇక్కడ చూసుకుంటే సో ఈ మధ్యలో నార్త్ అమెరికాకి సౌత్ అమెరికాకి ఇటు ఏషియా, యురేషియాకి ఆస్ట్రేలియాకి మధ్యలో ఉండేది ఇదంతా కూడా పసిఫిక్ ప్లేట్. సో దీని మొత్తాన్ని పసిఫిక్ ప్లేట్ అంటారు.
సో ఇది మనకి మేజర్ సెవెన్ ప్లేట్స్ ఉంటాయి కదా, అందులో ఒకటి పసిఫిక్ ప్లేటు. సో ఇటు పక్కకు వస్తే నార్త్ అమెరికా దగ్గర నార్త్ అమెరికా ప్లేట్ ఉంది. సో నార్త్ అమెరికాకి సౌత్లో ఉండేది మనకి సౌత్ అమెరికా ప్లేటు. సో దాని తర్వాత ఇటు పక్కకు వస్తే Eurasia plate, African plate. So దాని తర్వాత ఆస్ట్రేలియన్ ప్లేటు, ఇక్కడ మనకి అంటార్క్టికా ప్లేటు. సో ఇది మనకి ఆస్ట్రేలియన్ ప్లేటు. సో ఇలా మొత్తం మేజర్గా మనకి సెవెన్ ప్లేట్స్ ఉంటాయి. సో మళ్ళీ చెప్తున్నా చూడండి, first one Pacific plate, so second one మనకి North American plate, so third one మనకి South American plate, fourth one Eurasian plate. So ఇది మనకి ఇటు వస్తే యురేషియా, అంటే మ్యాప్ని బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసినట్టు ఇమాజినేషన్ చేసుకుంటే రెండు ఒకటే, యురేషియన్ ప్లేట్. సో ఇక్కడ మనకి African plate fifth one, sixth one మనకి ఆస్ట్రేలియన్ ప్లేట్. సో ఇక్కడ ఉండేది కూడా మనకి ఆస్ట్రేలియన్. సో సెవెంత్ వన్ వచ్చేసరికి అంటార్క్టికా ప్లేట్. ఇలా మనకి మేజర్గా సెవెన్ టెక్టానిక్ ప్లేట్స్ అనేవి ఉంటాయి, ఇవి ఎప్పుడు కదులుతూనే ఉంటాయి. అలా కొన్ని మనకి చిన్న చిన్న ప్లేట్స్ అనేవి కూడా ఉంటాయి. ఇక్కడ నుంచి చూసారా నజ్గా ప్లేట్. ఈ నజ్గా ప్లేటు ఈ సౌ సౌత్ అమెరికన్ ప్లేట్ ఢీకొనటం వల్లే ఇక్కడ మనకి యాండిస్ పర్వతాలు అనేవి ఏర్పడ్డాయి. సో ఈ ప్రాంతంలో మనకి యాండిస్ పర్వతాలు అనేవి ఉంటాయి. సో ఇవి మనకి వరల్డ్లోనే longest mountain range Andes mountains అని చెప్పుకున్నాం కదా. సో మనకి ఈ ఏరియాలో ఉంటాయి. Chile, Peru, Ecuador, Colombia, Venezuela, Argentina, తర్వాత పెరు పక్కన ఉండే బొలీవియా, ఏడు దేశాల్లో యాండిస్ పర్వతాలు ఉంటాయి. ఈ యాండిస్ పర్వతాలు ఏర్పడటానికి కూడా ఈ టెక్టానిక్ ప్లేట్స్ మనకి మౌంటైన్స్ కానీ, అగ్ని పర్వతాలు ఏర్పడాలన్నా, మౌంటైన్స్ ఏర్పడాలన్నా, ఎర్త్క్వేక్స్ కానీ, సునామీలు కానీ, వీటన్నిటికీ మనం అర్థం చేసుకోవాలి అంటే ఈ ప్లేట్ టెక్టానిక్స్ అనే కాన్సెప్ట్ మనకు అర్థం కావాలి. కరెంట్ అఫైర్స్లో మనకి ఇప్పుడు మయన్మార్, థాయిలాండ్లో భూకంపాలు వస్తున్నాయి. సో ఇలాంటి టాపిక్స్ మనకు అర్థం కావాలి అన్న బేసిక్ జనరల్ నాలెడ్జ్ ఐడియా ఉండాలి. సో ఈ కోర్స్ అనేది మీరు ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా బేసిక్ ఫండమెంటల్స్ అన్నీ మనకి ఇక్కడ కవర్ అవుతూ ఉంటాయి. సో ఇది మనకి అలా తయారు చేస్తున్నాం కాబట్టి అందుకే మనం ఇవి ఇక్కడ చెప్పుకుంటున్నాం. లేదంటే మనకి వరల్డ్ జాగ్రఫీలో వస్తాయి interior of the earth, plate tectonics, continental drift theory అన్నీ మనకి అక్కడ వస్తాయి. కానీ మనకి ఇవి అర్థమైతేనే మీరు కరెంట్ అఫైర్స్ ఓన్గా ప్రిపేర్ అవ్వచ్చు అని కావాలి కాబట్టి ఈ బేసిక్స్ అన్నీ మనం ఇక్కడ చెప్పుకుంటున్నాం. సో ఇలా మనకి ఈ ప్లేట్స్ అనేది మీకు ఒక ఐడియా వచ్చేసింది ఇప్పుడు. సో మనకి ఏదైతే యాస్థనోస్పియర్ ఉందో చెప్పుకున్నాం కదా, ఈ యాస్థనోస్పియర్ మీద ఫర్ ఎగ్జాంపుల్ మనకి సముద్రంలో ఓడ ఎలా అయితే కదులుతూ ఉంటుందో ఈ యాస్థనోస్పియర్ మనకి సెమీ లిక్విడ్, సో ప్లాస్టిక్ పదార్థంతో తయారై ఉంటుంది కాబట్టి సో అక్కడ మాగ్మా ఉంటుంది. సో ఇక్కడ మనకి ఈ ప్లేట్స్ రూపంలో ఇవన్నీ కదులుతూ ఉంటాయి అన్నమాట. సో ఈ యాస్థనోస్పియర్ మీద సో ఇలా మనకి రెండు ప్లేట్లు ఇలా ఇలా ఒకటి ఒకటి ఇలా గుద్దుకున్నప్పుడు మనకి మౌంటైన్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. సో ఇక్కడ మనకి ఏదైతే ఇండియన్ ఇండియన్ ప్లేట్ ఉందో ఈ ఇండియన్ ప్లేట్ మనకి ఒకప్పుడు పాంజియా అనే కాంటినెంట్ ఉండేది. ఇవన్నీ మనకి అక్కడ వస్తాయి, అక్కడ చెప్తాను. ఇలా మనకి యురేషియన్ ప్లేట్తో ఢీకొనటం వల్లే మనకి ఇక్కడ హిమాలయాలు అనేవి ఏర్పడ్డాయి. సో అవి ఎలా ఏర్పడ్డాయి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ క్లాసెస్లో చెప్తాను. సో ఇందులో కొన్ని టైప్స్ ఆఫ్ ప్లేట్ బౌండరీస్ అనేవి ఉంటాయి, convergent, so divergent, transform plate boundaries. So అవన్నీ డిస్కస్ చేసుకున్న తర్వాత మీకు కాంటినెంట్స్ అనేవి ఎలా డ్రిఫ్ట్ అవుతూ ఉంటాయి, అవన్నీ మనం తర్వాత చూద్దాం. సో ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే యాస్థెనోస్పియర్ పైన మనకి ప్లేట్స్ అనేవి మూవ్ అవుతూ ఉన్నాయి. అందులో సెవెన్ మేజర్ ప్లేట్స్ ఉన్నాయి. North American plate, South American plate, Pacific plate, Eurasian, Australian plate, Antarctican plate. So ఇక్కడ మీరు పసిఫిక్ ప్లేట్ చూసుకుంటే ఈ North American plate Pacific plate మధ్య ఇక్కడ బౌండరీ ఉంది. సో ఇక్కడ మనకి నజ్కా ప్లేటు ఇవన్నీ ఇక్కడ బౌండరీ ఉంటుంది. సో ఇటు వస్తే మనకి ఆస్ట్రేలియన్ ప్లేటు పసిఫిక్ ప్లేట్ కలిసి ఇక్కడ బౌండరీ ఉంది. సో ఇక్కడ మనకి ఫిలిపినో ప్లేట్ ఒకటి, యురేషియన్ ప్లేటు, సో ఇవన్నీ బౌండరీ ఉంది. సో దీన్ని ఇక్కడ ఇక్కడ మనకి ఎక్కువ ఎర్త్ క్వేక్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి, భూకంపాలు వస్తూ ఉంటాయి. సో ఇక్కడ మనకి ఎక్కువ అగ్నిపర్వతాలు అనేవి ఎరప్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఏదైతే మ్యాంటిల్ అన్నామో ఆ మ్యాంటిల్ మనకి బయటకు వస్తే దాన్ని లావా అంటాం కదా. సో దీన్ని పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్ అంటారు, ఈ జోన్ని Pacific ring of fire. So ఇక్కడ మనకి ఎక్కువ ఎర్త్ క్వేక్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి ఈ ఏరియాలో, ఎందుకంటే అన్ని ప్లేట్స్ యొక్క బౌండరీస్ అనేవి ఇక్కడ ఉన్నాయి కాబట్టి. సో ఇక్కడ ఎక్కువ మనకి ఎర్త్ క్వేక్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. సో ఇందాక చెప్పుకున్నాం కదా, ఇది యాస్థెనోస్పియర్. ఈ యాస్థెనోస్పియర్లోనే మనకి మాగ్మా ఉంటుంది. సో దానిపైన మనకి లిథోస్పియర్ అనేది పొర ఉంటుంది. ఈ లిథోస్పియర్ పైన మనకి కాంటినెంటల్ క్రస్ట్, ఓషియానిక్ క్రస్ట్ ఉంటుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు. అయితే ఇప్పుడు మీకు so types of plate boundaries గురించి చూద్దాం. సో మొత్తం ప్లేట్ బౌండరీస్ అంటే డైవర్జెంట్ ప్లేట్ బౌండరీ ఉంటుంది, convergent plate boundary, transform plate boundary. So divergent plate boundary అంటే రెండు పలకలు ఇట్లా మనకు ఆపోజిట్ డైరెక్షన్స్లో వెళ్తే దాన్ని డైవర్జెంట్ ప్లేట్ బౌండరీస్ అంటారు. సో తర్వాత కన్వర్జెంట్ ప్లేట్ బౌండరీ, రెండు పలకలు ఒకదానికొకటి ఇలా గుద్దుకుంటే సో దాన్ని మనకి కన్వర్జెంట్ కన్వర్జెంట్ ప్లేట్ బౌండరీ అంటారు. ట్రాన్స్ఫార్మ్ ప్లేట్ బౌండరీ అంటే ఒకదానికొకటి ఇట్లా వెళ్తుంటే సో దాన్ని ట్రాన్స్ఫార్మ్ ప్లేట్ బౌండరీ అంటారు. సో వీటికి ఎగ్జాంపుల్స్ అనేవి చూద్దాం. సో అవి జరిగినప్పుడు మనకి ఎలా ఉంటాయి అనేది. సో ఏదైతే అప్పర్ మ్యాంటిల్ అని చెప్పాను కదా, సో ఇది మనకి అప్పర్ మ్యాంటిల్. ఈ అప్పర్ మ్యాంటిల్లో ఉండే పైన ఉండేది మనకి యాస్థెనోస్పియర్, ఇది ప్లాస్టిక్ ఫామ్లో ఉంటుంది, ఇక్కడ మాగ్మా ఉంటుందని చెప్పాను కదా. సో దీనిపైన ఉండే లేయర్ ఏదైతే ఉందో సాలిడ్, ఇది సాలిడ్ స్టేట్లో ఉంటుంది. ఇది కూడా మనకి అప్పర్ మ్యాంటిల్లో కొంత భాగం అని చెప్పాను. సో ఇది దీనిపైన ఉన్నటువంటి ఓషియానిక్ క్రస్ట్, కాంటినెంటల్ క్రస్ట్, దాన్ని క్రస్ట్ అని పిలుస్తాం. ఆ క్రస్ట్ ఇదైతే సాలిడ్ పార్ట్లో ఉందో అప్పర్ మ్యాంటిల్లో, దీన్నే మనం లిథోస్పియర్ అని పిలుస్తారు. దీని తర్వాత ఉండేది ఆస్థెనోస్పియర్, దాని తర్వాత ఉండేది అప్పర్ మ్యాంటిల్, దాని కింద ఉండేది lower mantle, outer core, inner core ఇలా ఉంటాయి. సో ఇక్కడ మనం ఒకసారి చూడండి. సో ఇక్కడ మీకు కన్వెన్షన్ కరెంట్ థియరీ అని ఒకటి ఉంటుంది. ఈ కన్వెన్షన్ కరెంట్ థియరీలో మనకి ఏదైతే ప్రెషర్ కుక్కర్ పైన మనకి వాటర్ని బాయిల్ చేసినప్పుడు, సో హీట్ చేసినప్పుడు లోపల ఉండేది ఏదైతే వాటర్ ఉందో అది పైకి వస్తుందన్నమాట హీట్ అయినప్పుడు వాటర్. సో పైన మనకి చల్లగా ఉన్నవి మళ్ళీ లోపలికి వెళ్తూ ఉంటాయి. అలా రిపీటెడ్గా ఇలా జరుగుతూ ఉంటాయి అనమాట. అలాగే ఎర్త్ లోపల కూడా మనకి ఇలా కంటిన్యూషన్గా ఆ ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంటుంది. సో అలా జరుగుతున్నప్పుడు మనకి ఈ ఏదైతే మాగ్మా ఉంటుందో ఇది మనకి బయటకు వస్తూ ఉంటుంది అనమాట. సో కన్వెన్షన్ కరెంట్ ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది ఇక్కడ.
సో ఒకసారి చూడండి, ఇక్కడ మీకు టైప్స్ ఆఫ్ ప్లేట్ బౌండరీస్ గురించి చెప్తాను. అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి డైవర్జెంట్ ప్లేట్ బౌండరీ. సో ఇక్కడ మేజర్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది డైవర్జెంట్ ప్లేట్ బౌండరీస్ అంటే రెండు ప్లేట్స్ అనేవి ఇలా ఆపోజిట్ డైవర్ట్ అవుతూ ఉంటాయి. సో దీని ద్వారా మనకి ఓషియానిక్ రిడ్జెస్ అనేవి ఫామ్ అవుతాయి. ఓకేనా. సో దాని తర్వాత మనకి ఓషియానిక్ రిడ్జెస్ అంటే ఇప్పుడు మీకు సముద్రంలో టూ ప్లేట్స్ అనేవి ఇలా డైవర్జ్ అయినప్పుడు, సో ఇలా ఇలా డైవర్జ్ అయినప్పుడు సముద్రంలో ఇక్కడ మీకు రిడ్జెస్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి, మిడ్ ఓషియానిక్ రిడ్జెస్. ఇక్కడ చూసారా, సో ఇందాక నేను చెప్పాను కదా ప్లేట్ బౌండరీస్ అనేవి. సో ఇలా మనకి సీ ఫ్లోర్ స్ప్రెడ్డింగ్ అంటారు. సో ఇక్కడ ఏదైతే సీ సీ ఫ్లోర్ ఉందో ఇక్కడ మనకి స్ప్రెడ్ అవుతూ ఉంటుంది ఇట్లా. సో ఇలా మౌంటైన్స్ ఇలా ఇలా ఫామ్ అవుతూ ఉంటాయి అనమాట, నెట్ పక్కకి నెట్ వేయబడుతూ ఉంటాయి. సో ఇక్కడ మౌంటైన్స్ ఇలా ఫామ్ అవుతూ ఉంటాయి. సో ఈ మధ్యలో మనకి చాలా వాల్కనోస్ అనేవి ఎరప్ట్ అవుతూ ఉంటాయి. ఇలా మనకి సీ ఫ్లోర్ అనేది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. సో దీని ద్వారా మనకి ఈ డైవర్జెంట్ బౌండరీస్ ద్వారా మేజర్గా మనకి ఈ రిడ్జెస్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. మీరు గూగుల్ ఎర్త్లో చూసినప్పుడు కూడా మీకు క్లియర్గా ఈ రిడ్జెస్ అనేవి అంటే ఇక్కడ మనకి క్రాక్స్ వచ్చినట్టు మీకు కనపడుతూ ఉంటాయి. ఇది మనకి సముద్రం లోపల జరుగుతూ ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఎలా అయితే ఇట్లా డైవర్జ డైవర్జెంట్ బౌండరీస్లో మనకి ఈ మిడ్ ఓషియానిక్ రిడ్జెస్, ఇక్కడ మనకి గ్యాప్ ఉంది కదా, సో ఈ గ్యాప్ని మనకి రిడ్జెస్ అంటారు. ఇలా రిడ్జెస్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. సో దాని తర్వాత నెక్స్ట్ వన్, సో వీటిని వ్యాలీస్ అంటారు. ఏదైతే రెండు పలకలు ఇలా డైవర్జెంట్ అవుతున్నాయో సో మనకి వ్యాలీస్ కూడా ఫామ్ అవుతాయి అన్నమాట. సో ఇక్కడ చూసారా భూమి ఎలా చీలిపోయినట్టు మనకు కనపడుతుందో. So great African Rift Valley అంటారు కదా. సో ఇలా మనకి వ్యాలీస్ రిడ్జెస్ ఫామ్ అయ్యేది మేజర్గా డైవర్జెంట్ బౌండరీస్ ద్వారా. సో దీని తర్వాత మనకి కన్వర్జెంట్ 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 బౌండరీస్ ద్వారా మనకి మౌంటైన్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. సో ఇక్కడ చూసుకోవచ్చు కన్వర్జెంట్ బౌండరీస్ ద్వారా. సో ఇక్కడ చూడండి రిడ్జెస్ అని చెప్పాను కదా, mid Atlantic ridge, south west Indian ridge ఇది. సో ఇది మనకి సెంట్రల్ ఇండియన్ రిడ్జ్. సో దాని తర్వాత మనకి పసిఫిక్ అంటార్క్టిక్ రిడ్జ్. సో అన్నీ కూడా మనకి రిడ్జెస్. మీరు గూగుల్ ఎర్త్లో మ్యాప్లో చూసినప్పుడు కూడా భూమి అలా చీలిపోయినట్టుగా మనకి రిడ్జెస్ అనేవి మీకు క్లియర్గా కనపడతాయి. సో ఎప్పుడైతే ప్లేట్స్ బౌండరీస్ మధ్య డైవర్జెంట్ జరిగినప్పుడు ఈ రిడ్జెస్ అనేవి మీకు క్లియర్గా కనపడుతూ ఉంటాయి.
సో ఇక్కడ చూడండి, ఈ కన్వెన్షన్ కరెంట్ యాస్థెనోస్పియర్లో మనకి జరుగుతూ ఉంటుంది కదా, ఇది మనకి sea floor spreading theory concept ఇది. సో మనకి ఇక్కడ ఏదైతే ఈ మ్యాంటిల్లో ఉన్నటువంటి మాగ్మా ఏదైతే ఉందో, సో మనకి ఇక్కడ ఇలా వస్తూ ఉంటుంది కదా పైకి, అప్పుడు మనకి ఈ క్రస్ట్లో ఉండే క్రస్ట్ ఏదైతే ఉందో ఇలా మనకి పక్కకి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా పక్కకి వెళ్ళిపోతున్నప్పుడు ఇలా మౌంటైన్స్ అనేవి ఇలా ఫామ్ అవుతూ ఉంటాయి. సో ఇటు కూడా ఇలా ఫామ్ అవుతూ ఉంటాయి. సో ఫస్ట్ ఇక్కడ ఇలా ఒక ఒక వరుస ఫామ్ అయినప్పుడు మళ్ళీ ఇక్కడ మాగ్మా ఇలా బయటికి నెట్టివేయబడుతున్నప్పుడు, ఎందుకంటే డైరెక్షన్ అనేది ఇలా ఇలా డైవర్జెంట్ జరుగుతూ ఉంటుంది. సో ఇటు పక్క కూడా మౌంటైన్ ఫామ్ అవుతుంది కదా. సో తర్వాత మనకి ఇక్కడ ఇంకొక వరుస ఫామ్ అవుతూ ఉంటుంది. అంటే దీనికంటే దీని ఏజ్ అనేది పెరుగుతూ పోతూ ఉంటుంది అనమాట. మళ్ళీ ఇలా ఇంకొక మౌంటైన్ ఇలా ఫామ్ అవుతుంది. అంటే ఇక్కడ కొత్తగా ఈ స్టార్టింగ్లో ఇక్కడ కొత్తగా ఒక మౌంటైన్ వరుస అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. అలా పక్కకు నెట్టివేయబడుతూ ఉంటుంది. అంటే ఇలా వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ ఈ ఇటు పక్క ఏజ్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో అలాగే మనకి ఇటు వెళ్ళే కొద్దీ ఏజ్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో ఇవే మనకి మిడ్ ఓషియానిక్ రిడ్జెస్. సో ఇందాక చెప్పుకున్నాం కదా పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్ అనేది, ఇవన్నీ కూడా మనకి ప్లేట్ బౌండరీస్, అన్ని ప్లేట్స్ బౌండరీస్ కలిసే మధ్యలో ఉంటుంది. సో దీన్ని మనకి పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్ అంటారు. ఇక్కడ మనకి ఎక్కువ వాల్కనోస్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి, ఎర్త్ క్వేక్స్ అనేవి కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇది మనకి పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్, ఈ ప్లేట్స్ అన్ని కలిసే బౌండరీస్ మధ్యలో ఇది ఉంటుంది. సో ఇక్కడ చూడండి కన్వర్జెంట్ బౌండరీస్ అంటే రెండు టూ ప్లేట్స్ మనకి ఇలా ఆపోజిట్గా వస్తే ఒకదానికి ఒకదానికి కొలైడ్ అయితే మనకి ఎక్కువ మౌంటైన్స్ అనేవి ఫామ్ అవుతాయి. ఇక్కడ హిమాలయాలు ఫామ్ అవటానికి కారణం కన్వర్జెంట్ బౌండరీస్. సో ఇది మనకి ఇండో ఆస్ట్రేలియన్ ప్లేట్, ఇది Eurasian plate. Indo Australian plate Eurasian ప్లేట్తో ఇలా మనకి కొలైడ్ అవటం వల్ల ఒకదానికి ఒకదానికి ఒకటి ఇక్కడ మనకి హిమాలయాస్ అనేవి ఫామ్ అయింది. సో ఇది మనకి కన్వర్జెంట్. అలాగే కన్వర్జెంట్ ద్వారా మనకి ట్రెంచెస్ అనేవి కూడా ఫామ్ అవుతూ ఉంటాయి. సో ఇక్కడ చూడొచ్చు, ఇలా ఒక ప్లేట్ ఇలా ఒక ప్లేట్ మనకి కొలైడ్ అయినప్పుడు సో లేక మనకి మౌంటైన్స్ అనేవి ఫామ్ అవుతాయి, వాల్కనోస్ మౌంటైన్స్ కానీ మౌంటైన్స్లో మళ్ళీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మౌంటైన్స్ ఉంటాయి. ఇలా మౌంటైన్స్ ఫామ్ అవుతాయి. ఇక్కడ ఈ ప్రాంతంలో మనకి ట్రెంచెస్ అనేవి ఫామ్ అవుతాయి. ట్రెంచెస్ అంటే మనకి సముద్రంలో లోతైన భాగాలు ఏవైతే ఉన్నాయో వాటిని ట్రెంచెస్ అంటారు. ఈ ట్రెంచెస్ అనేవి మెయిన్గా మనకి ఈ కన్వర్జెంట్ ప్లేట్ బౌండరీస్ ద్వారా జరుగుతూ ఉంటాయి. అలా మనకి ఇంతవరకు మానవుడు వెళ్ళగలిగిన డీపెస్ట్ పాయింట్ ఏంటంటే మెరియానా ట్రెంచ్, దీన్నే ఛాలెంజర్ డీప్ అంటారు. సో మెరియానా ట్రెంచ్ ఇది పసిఫిక్ మహాసముద్రంలో ఉంది, లెవెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ వరకు ఉంటుందన్నమాట. ఇలా మౌంటైన్స్ ట్రెంచెస్ ఫామ్ అయ్యేది కన్వర్జెంట్ ప్లేట్ బౌండరీస్ ద్వారా. అదే డైవర్జెంట్ ప్లేట్ బౌండరీస్ ద్వారా రిడ్జెస్ వ్యాలీస్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. సో దాని తర్వాత transform plate boundaries. Transform plate boundaries అంటే టూ ప్లేట్స్, ఒక ప్లేట్ ఇలా వెళ్తుంటే ఒక ప్లేట్ ఇలా వెళ్తుంది. సో దీని ద్వారా మనకి మేజర్గా ఫాల్ట్స్ అనేవి ఫామ్ అవుతాయి. శాన్ ఆండ్రియాస్ ఫాల్ట్, ఇక్కడ చూసారా మనకి ఒక క్రాక్ లా కనపడుతుంది కదా, శాన్ ఆండ్రియాస్ ఫాల్ట్. సో ఇది మనకి అమెరికాలో ఉంటుంది. ఇలా ఫాల్ట్ లేదా ఎర్త్క్వేక్స్ అనేవి మనకి ఎక్కువ వస్తాయి అనమాట. సో ట్రాన్స్ఫార్మ్ ప్లేట్ బౌండరీస్ ద్వారా మనకి మేజర్గా ఎర్త్క్వేక్స్ ఎక్కువ వస్తాయి. అదే కన్వర్జెంట్ ద్వారా కూడా మనకి ఎర్త్క్వేక్స్ అనేవి వస్తాయి. కన్వర్జెంట్, ట్రాన్స్ఫార్మ్ ఈ రెండింటి ద్వారా మనకి ఎర్త్క్వేక్స్ వస్తాయి. అదే మనకి మెయిన్గా కన్వర్జెంట్ ద్వారా మనకి ఫామ్ అయ్యేది మౌంటైన్స్. ఓకేనా? మౌంటైన్స్, ట్రెంచెస్, ఎర్త్క్వేక్స్ అనేవి కూడా ఫామ్ అవుతాయి. సో ట్రాన్స్ఫార్మ్ బౌండరీస్ ద్వారా మనకి ఫాల్ట్స్, తర్వాత మనకి ఎర్త్క్వేక్స్ అనేవి ఫామ్ అవుతాయి. సో ఇవి మనకి మేజర్గా టైప్స్ ఆఫ్ ప్లేట్ బౌండరీస్ అనేవి. సో సీ ఫ్లోర్ స్ప్రెడ్డింగ్ అని చెప్పాను కదా, ఈ సీ ఫ్లోర్ స్ప్రెడ్డింగ్ కనుగొన్నది ఎవరంటే ఈ థియరీని హ్యారియస్ అనే శాస్త్రవేత్త, అమెరికన్ సైంటిస్ట్. సో ఈ సీ ఫ్లోర్ స్ప్రెడ్డింగ్ కారణం మనకి కన్వర్జెంట్ ప్లేట్ బౌండరీస్. సో మనకి దీని ద్వారా మనకి సీ ఫ్లోర్ అనేది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. సో దీని తర్వాత సో ఇక్కడ మనకి కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నా చూడండి. Which of the following is a major tectonic plate? So మొత్తం మీకు నేను కొన్ని టెక్టానిక్ ప్లేట్స్ చెప్పాను కదా, seven major tectonic plates. So అందులో మేజర్ టెక్టానిక్ ప్లేట్ ఏంటి అనేది మీరు ఆన్సర్ చూడండి. తర్వాత the theory of plate tectonics proposes that the earth's lithosphere is divided into dash major plates. So ఎన్ని మేజర్ టెక్టానిక్ ప్లేట్స్ అనేవి ఉన్నాయి లిథోస్పియర్లో? అంటే మనం చెప్పిన యాస్థినోస్పియర్ పైన ఈ లిథోస్పియర్ అనేది అంతా సాలిడ్ స్టేట్లో ఉంటుంది. ఇది మనకి ప్లేట్స్ రూపంలో తయారు చేస్తుంది. సో ఇందులో మనకి కొన్ని మేజర్ ప్లేట్స్ ఉన్నాయని చెప్పాను కదా, సో అవన్నీ మేజర్ ప్లేట్స్ ఉన్నాయి అనేది ఇక్కడ మీరు ఆన్సర్ చెప్పండి. తర్వాత dash tectonic plate is located between South America and Pacific plate. South America ప్లేట్కి పసిఫిక్ ప్లేట్కి మధ్యలో ఒక టెక్టానిక్ ప్లేట్ ఉంది. సో అది ఏంటి? కోకోసా, కరోలినా, ఫుజినా, నజ్గా ప్లేటా? సో దీనికి ఆన్సర్ ఏంటి అనేది ప్రతి ఒక్కరు ఆన్సర్ చేయండి. సో ఇంకా ఎవరికైనా జీకే బుక్ కావాలి అంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి. సో మీకు ఎలా పర్చేస్ చేయాలనేది డీటెయిల్స్ చెప్తాము. ఓకే, సో నెక్స్ట్ వీడియోలో మనం next topic eighteenth topic continental drift theory గురించి చూద్దాం. Okay, thank you.